కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలోని బత్రబొమ్మలపురం గ్రామం నుండి తుమ్మిగనూరు గ్రామం వరకు ప్రధాన రోడ్డు పరిస్థితి మాత్రం ఇంతే. గత కొన్ని రోజుల నుండి భారీ వర్షాలు కురవడంతో సాతనూరు గ్రామం పక్కన తుంగభద్ర రైల్వే స్టేషన్, మంత్రాలయం, రాయచూరుకు వెళ్లే ప్రయాణికులకు వాహనాలు రోడ్డు ఎక్కాలంటే ఇక నరకమే. గత రెండు రోజుల నుంచి రైతులు ఉల్లి తదితర లారీ లోడులను తరలించడం ద్వారా ప్రధాన రోడ్డు పూర్తిగా గుంతలుగా మారిపోయింది. ఆదివారం రెండు గంటల సమయంలో ఒక ట్రాక్టర్ బండులను తరలించే సమయంలో గుంతలు పడ్డ రోడ్డులో ట్రాక్టర్ ఇరుక్కుపోయింది. జేసీబీ ద్వారా ట్రాక్టర్ను బయటకు లాగేశారు. ఇక అక్కడ ద్విచక్ర వాహనములు పోవడానికి ఇబ్బందికరంగా మారడంతో నాలుగు చక్రాల వాహనములు తుంగభద్రకి వెళ్లాలంటే కోసిగికి వెళ్లి జంపాపురం, ఐరనగళ్లు మీదుగా తుంగభద్రకు వెళ్తున్నాయి. ఈ ప్రధాన రోడ్డును ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు మారినా రోడ్డు రాకపోకలకు బంద్ కలగడంతో ప్రయాణికులకు ఇబ్బందికరంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా అధికారులు ఈ ప్రధాన రోడ్డుపై దృష్టి పెట్టాలని ప్రయాణికులు అధికారులను కోరారు.
మరి మరి కాకలికి పోవాలా?
ట్రాక్టర్ ఆరగల్లు కంకలగుడ్డము జంపము.
మధ్యలో షార్ట్ కట్ ఏం లేదు.
లేదు.
ఒక్కరు తప్పితే బాగుంటుంది.
ఈ రారా నీ మంచి.